Pulivendula government medical college ఇదే. ఎవరో పూర్తి అవ్వలేదు, క్లాసులు స్టార్ట్ చేయలేమన్నారుగా. జగన్మోహన్ రెడ్డి గారు 500 కోట్ల రూపాయల డబ్బుతో పేద ప్రజల కోసం కట్టించినటువంటి కాలేజీల్లో ఇది ఒక కాలేజ్, మెడికల్ కాలేజ్. ఇది కాస్త ఇంత సుందరంగా, ఇంత అద్భుతంగా, ఇంత అత్యాధునిక హంగులతో కట్టిస్తే దీన్ని కాస్త అన్యాక్రాంతం చేయడం కోసం చంద్రబాబు నాయుడు గారు ఎంత కంకణం కట్టుకున్నారంటే ఇది సమాజ ద్రోహం కాదా, ప్రజల ద్రోహం కాదా, పేద ప్రజలకైనా పొడుస్తున్నటువంటి వెన్నుపోటు కాదా అని చెప్పి కూడా రాష్ట్ర ప్రజలు ఆలోచించాలి. కమిషన్ల కకృతితో దీన్ని ప్రైవేటుకు అమ్మేస్తున్నాడు అంటే ఇక చంద్రబాబు నాయుడు గారికి ప్రజారోగ్యం పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధి ఏంటి అనేది కూడా రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచన చేయాలి. పులివెందుల మెడికల్ కాలేజ్ పూర్తి కాలేదా చంద్రబాబు నాయుడు గారు? పులివెందుల మెడికల్ కాలేజ్ పూర్తి కాలేదా? వైద్య ఆరోగ్య శాఖ మంత్రి అయినటువంటి సత్యకుమార్ గారు, పులివెందుల మెడికల్ కాలేజ్ పూర్తి కాలేదా? నారా లోకేష్ సమాధానం చెప్పాలి. మీ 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 ప్రభుత్వ హయాంలో మీ నాన్నగారు అధికారంలో ఉన్న నాళ్ళలో ఏ 14 సంవత్సరాల్లో కనీసం ఒక్కటంటే ఒక్కటి ఇలా అత్యాధునిక హంగులతో ఉన్నటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీని కట్టించాడా నారా లోకేష్? ఏమయ్యా కట్టించావా చంద్రబాబు నాయుడు గారు? ఏమయ్యా ఊడిగం చేసే పవన్ కళ్యాణ్, మీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో ఏనాడైనా ఇలాంటిది కట్టించాడా? కట్టించకపోగా దీన్ని కమిషన్ల కకృతితో ప్రభుత్వ ఆస్తిని కాస్త ప్రైవేట్ పరం చేస్తున్నారు అంటే ప్రజలన్నీ గమనిస్తున్నారు. సరైన సమయంలో సరైన తీర్పే ఇస్తారు. తస్మాత్ జాగ్రత్త కూటమి ప్రభుత్వం. ఇది పులివెందుల మెడికల్ కాలేజ్ పూర్తి కాలేదన్న వాళ్ళకి కళ్ళు విప్పార్చి కళ్ళకున్నటువంటి పచ్చ కళ్ళద్దాలు తెరిచి చూడండి ఒకసారి. Thank you. Pulivendula medical college కి ఇది ఇంకొక వ్యూ. చంద్రబాబు నాయుడు గారు ఇన్నేళ్ళు అధికారంలో ఉండి ఇంత అత్యాధునిక, ఇంత సుందరమైన భవనం ఒక్కటంటే ఒక్కటి ఆయన చరిత్రలో మచ్చుకి ఒక్కటి ఒక్కటి తీశారా? ఒక్కటి కట్టించారా? కట్టించకపోగా జగన్మోహన్ రెడ్డి గారు కట్టించిన మెడికల్ కాలేజీలను కూడా ఇంత అత్యాధునికంగా కట్టించినటువంటి మెడికల్ కాలేజీల మీద విషం జిమ్మి వీటిని కమిషన్ల కకృతితో ప్రైవేట్ కట్టబెడుతున్నారంటే ఇక ఇంతకు మించి దారుణం ఏముంది? ఇంతకు మించి పేద ప్రజలకు పొడిచిన వెన్నుపోటు ఏముంది అనేది కూడా ప్రజలు ఆలోచన చేసుకోవాలి. చూడండి, ఆ పులివెందుల మెడికల్ కాలేజ్ పూర్తి అవ్వలేదు అన్న వాళ్ళు కళ్ళు విప్పార్చి చూడండి ఒకసారి, కళ్ళకున్న పచ్చ కళ్ళద్దాలు తెరిచి చూడండి ఒకసారి. ఇది ఈ రోజు నేను తీసిన పులివెందుల మెడికల్ కాలేజ్. Thank you.